మన ఇళ్ళల్లో పాత నైటీలు, మగవాళ్ళవి పాత టీషర్ట్స్ ఇలా కొత్తగా ఉంటాయి, కలర్ చేంజ్ అవ్వవు, అసలు ఒక కుట్టు ఊడిపోతే ఇంకా వేసుకోరు, ఇంకా పడేయటానికేమో ప్రాణం ఒప్పదు. వీటిని ఎలాగైనా కొత్తగా రీయూస్ చేయాలని చెప్పేసి నేను ఒకటైతే చేస్తున్నాను. చూడండి, అది నేనేం చేస్తున్నాను అన్నది. ఇలా అయితే హ్యాండ్స్ దగ్గర ఒక కుట్టు ఉంటుంది కదా, అలా ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. నాలుగు వైపులు కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా చెప్తే అర్థం కాదు, చూస్తేనే అర్థమవుతుంది నేను దీన్ని ఏం చేస్తున్నానా అన్నది. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది అయితే. ఇదిగోండి ఇలాగా నాలుగు వైపులు ఇలా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. టూ ఇంచెస్ గ్యాప్తో ఇలా నాలుగు వైపులు మధ్యలో అయితే ఒక బాక్స్లా గీసుకున్నాను. మధ్యలో టూ ఇంచెస్ టూ ఇంచెస్ వదిలేసి చుట్టూ ఇదిగోండి ఇలాగా ఒక బాక్స్లా గీసుకున్నాను. ఇదిగోండి మళ్ళీ ఈ మూలలో వచ్చేసి ఒక బాక్స్లా గీసుకుంటున్నాను కదా, దీన్ని ఆ మార్కింగ్ అన్నది కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా మార్కింగ్ కట్ చేసుకోవాలి నీట్గా. నాలుగు వైపులు అలానే కట్ చేసుకోవాలి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసుకోవాలి నాలుగు వైపులు. ఇప్పుడు వచ్చేసి ఇలా నీట్గా సర్దుకోవాలి, హెచ్చు తగ్గులు ఏం లేకుండా. ఇలా వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్తో ఇలాగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా గీతలు పెట్టుకుంటున్నాను నేను. ఆ గీతలు పెట్టిన పైన వచ్చేసి ఇలా కట్ చేసుకోవాలి. ఆ మధ్యలో ఉన్న లైన్ దగ్గరకి అవతల వైపుకి ఇంకా వెళ్ళకూడదు. ఇదిగోండి ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ టీషర్ట్సే ఎందుకు అంటే దారాలు ఏమీ ఊడిపోకుండా నీట్గా వస్తుంది స్టిచ్చింగ్, మనం ఫినిషింగ్ అన్నది. మనం ఇక్కడ వచ్చేసి సూది దారం మిషన్ ఏమీ లేకుండానే ఇట్లా ఇప్పుడు తయారు చేస్తున్నాము. చూసారా, వేలు పెట్టుకున్నాను కదా, మధ్యలో గీత వరకు అన్నమాట. వన్ ఇంచు ఉంటుంది అంతే. వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా కట్ చేసుకొని ఇలా ఇదిగోండి ఇలా నేను ముడులు వేసుకుంటున్నా చూసారా. ఇలాగా రెండేసి ముడులు వేసుకోవాలి ఊడిపోకుండా. వద్దు అనుకుంటే మధ్యలో ఒక లైన్ ఉంది కదా చుట్టూ బాక్స్ లాగా, దానిపైన స్టిచ్ వేసుకొని తర్వాత ముడులు వేసుకోవచ్చు. చూడటానికి బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఈ దీంట్ లోపల వచ్చేసి ఒకవైపున ఓపెన్ ఉంచేసి చిరిగిపోయిన బొంతలు దుప్పట్లు ఉంటాయి కదా, లేదు ఇవన్నీ పెట్టుకోము అనుకుంటే మిషన్ దగ్గర చాలా డస్ట్ ఉంటుంది కదా, చాలా మిగిలిపోయిన క్లాతెస్ ఉంటాయి కదా, ఆ క్లాతెస్ కూడా పెట్టుకోవచ్చు.
అది కూడా చాలా బాగుంటుంది. మిగిలిపోయిన క్లాత్స్ కూడా నేనైతే చిరిగిపోయిన ఒక దుప్పటినైతే పెట్టుకుంటున్నాను ఇలాగా. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఊడిపోతుంది అంటే ఇంకొంచెం రెండు ముడులు వేసుకోండి, బాగుంటుంది. బనియన్ క్లాతే కదా, సాగుతుంది అన్నమాట. ముడులు ముడులు సాగిపోతాయి. స్టిచ్ వేసుకొని ఇలా ముడులు వేసుకోండి, అప్పుడైతే పిల్లలు ఉప్పదీసేస్తారన్న భయము ఉండదు. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా దిండు, ఎంత బాగా వచ్చిందో కదా దిండు. చూడండి ఎంత బాగుందో. బయట కొన్నా కూడా.